Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంతకైతే పాలపల్ల కోడలు అయితే భారీగా రావడం జరిగింది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు అయితే బాగానే వచ్చాయి. అలాగే ఇంకా దింపుతున్నారు. చూస్తున్నారు కదా, ఐజ సంత అయితే కన్నుల పండుగగా ఉంది. పాలపల్ల కోడలతో ఫుల్గా అయితే వచ్చాయి. చాలా రోజుల తర్వాత అయితే ఇన్ని గానం రావడం జరిగింది. ఇన్ని రోజులు అయితే లేకుండే. మరి ఈరోజు సంతలో రేట్లు ఎలా ఉన్నాయో అయితే కనుక్కుందాం. మరి వాళ్ళు ఇప్పుడే దింపుతున్నారు కదా, అన్నీ సర్వ్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది.